Hi friends, welcome to my channel. అందరికీ సాయిరామ్. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అయితే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మేము బాగున్నామనే చెప్పాలంటండి, బాగాలేదని అనకూడదంట. ముందుగా ఒక చిన్న మాట అండి, మన కష్టాన్ని కూడా సంతోషంగా స్వీకరిస్తేనే సోమరితనం దరి చేరదు అంట. సోమరితనం పతనానికి దారి తీస్తుందంట. నిజమే కదా ఫ్రెండ్స్? నా ఉద్దేశంలో అయితే నేను నిజమే అనుకుంటున్నాను. మరి మీ ఉద్దేశంలో ఏమిటి? కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పంజాబీ డ్రెస్ మీద ప్యాంటు ఆల్రెడీ మీకు స్టిచ్చింగ్ పెట్టాను నేను. ఇప్పుడు కటింగ్ అయితే చాలా కటింగ్ చేసి పెట్టాను, పెడదామంటే వీడియో అవ్వలేదు, సారీ ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలా ఈజీగా చేసుకోవచ్చండి ప్యాంట్ కటింగు. ఆది ప్రకారంగా తీసుకొని, అంటే అమ్మాయి డ్యాన్స్కి ఈ డ్రెస్ కావాలన్నమాట, దానివల్ల కొంచెం లూజ్ కావాలంటే ఎక్కువ తీసుకుంటున్నాను, ఫిల్స్ ఎక్కువ పెట్టాలనే అన్న ఉద్దేశంతో కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. అయితే ఈ ఛానల్ మొదలు పెట్టడం మా స్టూడెంట్స్, మీరు కూడా బాగా నేర్పిస్తున్నారు కదా, యూట్యూబ్ ఛానల్ పెట్టండి అని చెప్పి రిక్వెస్ట్ చేశారు. స్టూడెంట్స్ వల్లే నేను ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టాను. యూట్యూబ్ ఛానల్ పెట్టించిన మా స్టూడెంట్స్కి కూడా thanks చెప్పుకుంటున్నాను. ప్లస్ యూట్యూబ్ వాళ్ళకు కూడా thank you so much YouTube వాళ్ళకు కూడా చెప్తున్నాను. ఎందుకంటే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా నాకైతే తక్కువ తక్కువ వ్యూస్ వచ్చినా కానీ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దీనివల్ల నాకు చాలా మనశ్శాంతి దొరుకుతుంది. ఒక యూట్యూబ్ ఫ్యామిలీతో పంచుకున్నట్టు అనిపిస్తుంది నాకు. Thank you so much friends. Dress cutting అయితే, ప్యాంట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదైతే ఇంట్లోనే చేశాను కటింగ్ నేను. రేపటి నుంచి అయితే క్లాసులు ఉంటాయి, మళ్ళీ స్టార్ట్ అవుతాయి రేపటి నుంచి. సెలవులు అయిపోయినాయి పిల్లలకి. ఇప్పుడైతే సమ్మర్ హాలిడేస్ కాబట్టి చాలామంది పిల్లలు జాయిన్ అవుతారు, అవ్వాలని కోరుకుంటున్నాను. యూట్యూబ్ నుంచి కూడా చూసి నాకు కాల్ చేశారు ఇద్దరు స్టూడెంట్స్ జాయిన్ అవుతామని. వాళ్ళు జాయిన్ అయిన తర్వాత నేను కంపల్సరీ వాళ్ళది వీడియో తీసి పెడతాను నేను. నాకు చాలా హ్యాపీగా ఉంది యూట్యూబ్ నుంచి చూసి కాల్ చేసిన వాళ్ళు నేర్చుకుంటామని. మొత్తానికైతే కంప్లీట్ చేశానండి, కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఇలాగా. ఇంకా ఈజీ మెథడ్లో నేను ఇంకా కటింగ్స్ అన్నీ పెడుతూ ఉంటాను. నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నన్ను నా ఛానల్ ఎంకరేజ్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.